వర్షపాతం తీవ్రంగా ఉంది. పర్టికులర్గా తొర్రూరు ఏరియా, మహబూబాబాద్ మహబూబాబాద్ లిమిట్స్లో చాలా తీవ్రంగా ఉంది. దానివల్ల ఆ, గ్రామాల్లో ఉన్నటువంటి చెరువులు పూర్తిగా నిండి ఆ, పూర్తిగా నిండి నిండిపోయి కొన్ని చెరువులు తెగిపోవడం జరిగింది. దాంతో రోడ్ ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్ చాలా హెవీగా ఉంది. దయచేసి ప్రజలు ఎవరు కూడా ఈ లో క్యాజువల్ తర్వాత బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళేటువంటి వాటర్ను దాటడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మరీ మరి ఆ, తెలియజేస్తున్నాము. అవసరమైతే తప్ప ఇంట్లో నుంచి బయటికి రావద్దని ఆ, మరీ మరీ తెలియజేస్తున్నాము. దయచేసి మీ ప్రికాషన్ తీసుకోండి. ఆ, మీ ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా నేను మరీ మరీ కోరుతున్నాను.
వరద వరద ప్రాంతాల్లో ఏమైనా సెక్యూరిటీ ఏర్పాటు చేసే అవకాశం?
ఆ, ప్రతి గ్రామంలో కూడా ఒక కానిస్టేబుల్ను, తర్వాత రెవెన్యూ సిబ్బందికి సంబంధించి వాళ్ళ విఆర్ఓలను బోత్ సైడ్స్ పెట్టేసి ఆ, ఏదైతే ఫ్లో ఉందో, ఓవర్ ఫ్లో ఉందో ఆ ఫ్లోను దాటకుండా చూస్తున్నాం మేము.